శని దోషాలు తొలగిపోవాలనుకుంటున్నారా? అయితే మంగళవారం ఇలా చేయండి. హిందూ మతంలో వారంలోని అన్ని రోజులు ఏదో ఒక దేవుడికి అంకితం చేస్తారు. అదేవిధంగా రాముని గొప్ప భక్తుడిగా చెప్పుకునే హనుమంతుడికి మంగళవారాన్ని అంకితం చేశారు. అందుకే ఆ వాయుపుత్రుడు హనుమంతుడిని మంగళవారం పూజిస్తారు. మంగళవారం రోజు హనుమంతునికి చేసే ఆరాధనలో ఓ ప్రత్యేక ప్రాముఖ్యత ఉందని చెబుతుంటారు. అంతేకాదు, ఈ రోజున సుందరకాండ పఠించడం వలన శుభం జరుగుతుందని చెబుతున్నారు పండితులు. సుందరకాండ వచనం. గోస్వామి తులసీదాస్ రచించిన రామచరిత మానస్ భగవంతుడు శ్రీరామునికి అంకితం చేశారు. దీన్ని హిందువుల పవిత్ర గ్రంథంలా చూస్తారు. ఈ గ్రంథంలో ఒక అధ్యాయం సుందరకాండ పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇందులో రాముడి గురించి కాకుండా ఆయన గొప్ప భక్తుడు హనుమాన్ గురించి వివరణ ఉంది. మంగళవారం నాడు సుందరకాండ పఠించడం ద్వారా హనుమంతుడు ప్రసన్నుడవుతారని, భక్తుల కోరికలన్నీ త్వరగా తీరుస్తాడని నమ్ముతారు. సుందరకాండ పాఠం ప్రాముఖ్యత. పురాణ విశ్వాసాల ప్రకారం శనిదేవుడు హనుమంతుడికి రుణపడి ఉంటాడు. అందుకే హనుమంతుని భక్తులకు శనిదేవుని దుష్ప్రభావాల బాధలు ఉండవని చెబుతారు. శనిదేవుడి కోపం ప్రభావాన్ని తగ్గించడానికి హనుమంతుణ్ణి పూజిస్తారు. ఏ భక్తుడైనా శనివారం రోజు సుందరకాండను పఠిస్తే రామభక్తుడైన హనుమంతుడు సంతోషించి తన ఆశీర్వాదాలను అందజేస్తాడని పండితులు చెబుతున్నారు. దీనితో పాటు శనిదేవుని ఆశీస్సులు కూడా భక్తులపై ఉంటాయని చెబుతున్నారు. మంగళవారం రోజు సుందరకాండ పఠించడం ద్వారా హనుమంతుని అనుగ్రహం త్వరలో లభిస్తుందని నమ్ముతారు. సుందరకాండను పఠించడం ద్వారా జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని, హనుమంతుడు ఆనందాన్ని, కీర్తిని, సంపదలతో పాటు బలాన్ని, తెలివిని, జ్ఞానాన్ని అందుకుంటారట. సుందరకాండను పఠించే సాధకుడికి ప్రతికూల శక్తుల భయం ఎప్పుడూ ఉండదని నమ్ముతారు. సుందరకాండ పారాయణం చేసిన భక్తులు విశ్వాసాన్ని పెంచుతుందని పండితులు చెబుతున్నారు. సుందరకాండను పఠించడం ద్వారా మనశ్శాంతి చేకూరుతుందని, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని చెబుతున్నారు.